హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందులో నేను ఉండాలి. Welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే ఇక్కడ కొంపల్లి షోరూంలో అవుతున్నాం. నేను నైట్ అయితే బాల బాలనార్లో అయితే మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది. సిమెంట్ అయితే షాప్ కాడ అయితే నైట్ నైట్ అయితే ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడికి వచ్చేసరికి వన్ అయింది. నిన్నే పండుకున్నాం. పొద్దున అయితే వచ్చి రాసుకోవడానికి వచ్చేసారు. కంప్లీట్ మొత్తం అయితే చెప్పేసిన. టైం వచ్చేది అయితే సాయంత్రం అవుతుంది, ఫైవ్ అవుతుంది. ఇంతవరకు అయితే మనకు బండి కిత్త కూడా టచ్ చేయలేరు.
ఈగ వాలదు.
చెప్పండి, మీ నెగిటివ్ షేడ్ చెప్పండి.
నెగిటివ్ షేడ్ మా మీద ఈగ వాలదు అంతే.
ఏమైందని మళ్ళీ రేపు వినాయక చవితి అంట. వినాయక చవితి నాడు అయితే షోరూమ్ అయితే బంద్ ఉంటుందంట.
గల్లీ కా గణేశురు గణపతి బప్పా మోరియా.
మనకి ఎట్లయితే ఏమో చూడాలి. ఇప్పుడు ముందు బండి అయితే చెక్ చేస్తుండు. ఒకసారి మనకు ట్యాబ్ పెడితే మనకు దాని ప్రాబ్లం ఏందో తెలుస్తుంది. మీటర్ బోర్డ్ లైట్లు వస్తున్నాయి, పికప్ డౌన్ అయిపోయింది, మైలేజ్ వస్తలేదు, మనకు ఆర్పిఎం మొత్తం బంద్ అయిపోయింది. పికప్ అయితే గిత్త గిత్త గడ్డ వచ్చిన సెకండ్ గేర్ ఫస్ట్ గేర్ అయితే అడుగుతుంది ఆ సిమెంట్లు అయితే. అందుకే అయితే ఇది ఎందుకు ఈ ప్రాబ్లం అని షోరూమ్లో అయితే పెట్టేసినాం. ఈ వీడియోలో అయితే మనకి ఇప్పుడు వచ్చినాక వీడియో అయితే తీసే చిన్న వీడియో అయితే మీకోసం అయితే చూడండి ఫ్రెండ్స్ తప్పకుండా అయితే. ఇక్కడ బ్రో కనిపిస్తుంది కదా, వాళ్ళే ఎలక్ట్రీషియను. టిప్పర్ అయితే చెక్ చేస్తారు. మన బండి వచ్చేసి అయితే ఇక్కడ అయితే పెట్టేసిన నైట్ అయితే. బండ్లు వస్తున్నాయి పోతున్నాయి. ఏమంటే ఈయన తీసుకోపో బండి వేరే షోరూమ్లో పెట్టుకోపో అంటారు. అంత మాత్రం మనం బండి ఎందుకు కొనుక్కున్నాం మరి వేరే షోరూమ్లో పెట్టేది అయితే. ఆటోనగర్ షోరూమ్ ఉంది కదా, ఆటోనగర్లో మనకు బండి బొంగ టక్కడక అయిపోతుంది పని అయితే, ఎలా కొడతారు ఎమ్మటే. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. అక్కడైతే షోరూమ్ ఉంటుంది, మొత్తం షెడ్లు ఉంటాయి అక్కడ. ఇట్లా పెట్టేసారు. ఇంకా లోపల కూడా ఎంట్రీ చేసుకోలేదు, మనకు లోపల అవసరం లేదు, ఓన్లీ మనకు ట్యాబ్ పెడితే అయిపోతుంది. అందుకు వాళ్ళు వచ్చినాక పెట్టి పీసా వస్తారు బ్రోలు అయితే మనకు ట్యాబ్ పెడతానికైతే. చూడండి లైట్లు అయితే, ఇగో ఈ లైట్ అయితే ఒక్కటి వస్తుంది, వస్తున్నాయి పోతున్నాయి. ఇప్పుడైతే వస్తలేదు, చూడాలి. ఇదే ట్యాబ్ ఇలానే చెక్ చేస్తారు అక్కడ పెట్టి అయితే. షోరూంలో అయితే చాలా వాళ్ళు ఉన్నాయి. మన బండి వర్క్ అయితే ఈరోజు కాదంట,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
చాలా పెద్ద పని ఉందంట. వైరింగ్ చెక్ చేయాలంటారు. ట్యాబ్ పెట్టి చూస్తే ఇవన్నీ మనకు శుక్రవారం అన్నా శనివారం తీసుకుంటుంటే షెడ్లో బండి పెడతాను, గ్యాప్ లేదంట. చూడాలి, అదే మాట్లాడుతున్నాం. ఇక్కడ ఉంటుంది ఆఫీసు, మొత్తం లోపల సామాన్లు ఉంటాయి, సార్ వాళ్ళు ఉంటారు అక్కడనే. అన్న వాళ్ళది వినాయక చవితి కాబట్టి చిత్తపాలకాయలు ఏదో దింపుతారు. బండి వర్క్ అయితే మనకు ఎలా వచ్చిందో షోరూమ్కి అయితే అలానే ఉంటుందంట. మనకు బండి కొంచెమైనా చేంజ్ అయ్యేటట్టు ఉండదంట, అది చేయించుకుంటే చేంజ్ అవుతుందంట.
మనకు అవసరమా?
చూడాలి, అది మాట్లాడినాక మనకు ఎలా తెలుస్తుందో చూడాలి. చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్ అయితే. అలా ల్యాప్టాప్ మన ట్యాబ్ పెడితే చాలా వచ్చినాయి మనకు. యాప్లు తాగుతుంది తాగుతలేని కూడా అడిగారు. తాగుతుంది మంచిగా అయితే. మూడు వేల కిలోమీటర్లకి అయితే రెండు బకెట్లు తాగుతుంది. ఎంత షోరూమే మొత్తం మొత్తం బండి వర్కులు అన్నీ ఇక్కడనే జరుగుతున్నాయి. అటు సైడ్ ఇటు సైడ్ బండ్లు చూడండి, ఇటు సైడ్ ఇటు సైడ్ బండి ఏ నుంచి మలుపుకుంటానికి కూడా స్థలం లేదు. బండి రిటర్న్ అవుతానికి చాలాసార్లు వచ్చినాయి మనకు వీడియోలో కూడా రెండు మూడు సార్లు ఉంటాయి వీడియోలు. ఇక్కడ కార్లు ఉంటాయి, షోరూమ్ కార్లు చాలా వరకు అయితే కార్లు ఉంటాయి, కొత్త కొత్త కార్లు. ఇక్కడ చూసిర్రు కదా, అన్ని కొత్త కార్లే,
నైస్.
అన్ని కార్లు దొరుకుతాయి ఇక్కడైతే. వర్షాలు అయితే దబాయించి పడుతున్నాయి, మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి, మళ్ళీ తుప్పు తుప్పు వస్తూనే పోతున్నాయి.
खत्म, bye bye, tata, good bye, गया।
ఎలక్ట్రీషియన్స్ వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. బండి అయితే చెక్ చేస్తారు ట్యాబ్లెట్ అయితే. మన బండి అయితే ఆడుంది. వినాయక చవితి అని చెప్పినా కదా, నేనైతే ఇంటికి వెళ్ళిపోయినా, నిన్న సెలవు ఉందని ఇక్కడ జగద్గిరిగుట్టకి అయితే వెళ్ళిపోయి అయితే మళ్ళీ అయితే ఇప్పుడైతే వచ్చేసిన ర్యాపిడ్ అయితే చేసుకుని అయితే.
వచ్చాడు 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 వచ్చాడు.
నిన్నైతే దబాయించి పడుతున్నాయి వర్షాలు అయితే ఇక్కడైతే. ఇప్పుడు మన బండి వరకు అయితే ఈ రోజు అయితే సాయంత్రం అయితే లోపల తీసుకుని చెక్ చేపిస్తారంట మళ్ళీ మొత్తం. రేపు ఏదో స్టార్ట్ చేస్తే రేపు అని వెళ్ళాను అంటుండు అన్న. లోపలికే తీసుకుంటే మనకి రేపే చేసిన నష్టం లేదు. అన్న సునీల్ అంట, అన్నని కలిసే చెప్పిండు. సార్ వాళ్ళు అయితే మాట్లాడారంట. మన బండి అయితే ఇక్కడ పెట్టేసిన, ముందుకైతే చేసి ఇక్కడ పెట్టిన. అక్కడైతే సెక్యూరిటీ రూమ్ అవుతుంది మనకైతే. ఇక్కడ బాడీ లాంగ్ అయితే వాటర్ అయితే కారుతున్నాయి, చూపిస్తా. చూస్తారు కదా, మొన్న ఆటోనార్లు అయితే ఆ ఊలు అయితే పెట్టించినాం, బాడీలో వాటర్ అవుతున్నాయని. ఆ వాటర్ అయితే ఇప్పుడు కింద అయితే కిందికైతే కారుతున్నాయి,
సార్ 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 ఏంటి సార్ అది?
కింద అయితే కిందికైతే కారుతున్నాయి. ఆ వర్షాలకైతే బాడీ అలానే ఉంటాయి, కారితే మనకు జర బాడీ ఆడుతుంది. ఆడినట్టు కూడా ఇక్కడ లేదు, మళ్ళీ వస్తుంది వర్షం అయితే. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. బాడీ మొత్తం పచ్చి అయిపోయింది వర్షాలకైతే. లోడ్ లేదని పట్ట కూడా వేయలేదు. ఇక్కడైతే వాటర్ అన్నీ ఇలానే ఉన్నాయి. వాటర్ ఉంటే ఊలు అని చెప్పినా కదా, ఇదే ఊలు. చిన్నగా అయితే పెట్టించినాం, అల్లంగా అయితే పోతున్నాయి. ఇప్పుడైతే కొన్ని ఉన్నాయి వాటర్ అయితే, నైట్ నుంచి అయితే పోయినట్టుంది. బాడీ మొత్తం అయితే పచ్చిగా అయిపోయింది. ఇది మొత్తం నేను మొన్న అయితే సిమెంట్ మొత్తం క్లీన్ చేసిన అని చెప్పినా కదా, ఇదే మనకి సిమెంట్ ఉండడం వల్ల అయితే బాడీ తొందరగా అయితే ఆరదు. ఇప్పుడు అంతే లేదు, ఇంకా చాలా వెళ్తుంది ఇల్లంగా అయితే సిమెంట్ ఇంకా తోమితే. ఫ్రెండ్స్ ఇదైతే పురుగు అయితే వచ్చేసింది. ఆ పురుగు ఏం పురుగు అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి, చూపిస్తే చూడండి ఒకసారి అయితే. అది చచ్చిపోయిందట్టుంది ఆల్రెడీ. ఇదే పైపు ఇదే పెద్దగా అయితే పెట్టించిన, వాటర్ అయితే అయిపోయినాయి. ఈ వరద మొత్తం మనదే. ఆ షోరూంలోకి అయితే పోయింది, కార్ షోరూంలోకి అయితే.
ఇక్కడ కార్ షోరూమ్ మొత్తం కార్లది, కొత్త కార్లు అన్నీ ఇన్నే దొరుకుతాయంట. చాలా బండ్లు అయితే వచ్చేసినాయి, నేనైతే ఒక్క బండి రాలేదు. ఈ రోజు అయితే సెలవు లేదు కాబట్టి ఈ రోజు అయితే వచ్చేసిన బండ్లు అయినాయి. పాపం ఈ డ్రైవర్ అన్న అయితే ఎన్ని రోజులు అయితే వచ్చేసేది ఒక్కటే పాపం అన్న అటు ఇటు తిరుగుతా అవును పాపం. వీళ్ళతో పోతే జాబ్ ఇప్పిస్తాను, సరే వస్తున్నా వాళ్ళతో పోతున్నా. అలా అయితే అటు వెళ్ళు, అటు వెళ్ళిపోయారు, వెళ్ళి రాపించుకుంటాము. షోరూంలో అయితే పెట్టినారు, లోపలికి అయితే పెడతా పెట్టుకున్నారు కానీ అలా స్థలం అయితే లేదు. అందుకే చూస్తా ఉన్నా, అది తిరుగుడే సరిపోతుంది ఇలా అయితే.
ఉప్పల్లో నాకు బర్త్డే పార్టీ అయితే ఉంటే వచ్చేసిన. ఇక్కడ బ్యాచిలర్ రూమ్ ఇలా ఇంతకుముందు రెండు నెలలు ఉన్నాయి. ఇదైతే పిల్లతో చాటింగ్ చేస్తుండు.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు
ఇట్లా పిల్లతో చాటింగ్ చేస్తే ఏమైందంటే మనుషులను పట్టించుకోడు.
అవునా, నిజమా?
ఇది ఏంటంటే మా మొత్తం ఆగమాగ ఉంది. ఇంతకుముందు నేను ఉప్పల్లో డ్యూటీ చేసిన ఒక రెండు నెలలు. రెండు నెలలు చేసినప్పుడు అయితే నేను ఇళ్ళనే ఉన్నా. చూడండి ఎంత అంత ఆగమాగ ఉంది రూమ్ అయితే.
మన షోరూంలో పెట్టి అయితే నాలుగో రోజు అన్న వాళ్ళు అయితే సాయం మధ్యాహ్నం దాటి సాయంత్రం అవుతుంది. ఇప్పుడైతే వచ్చేసారు. నేనైతే పండుకుంటే లేపారు.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
వైరింగ్ అయితే చెక్ చేస్తుండు. వైరింగ్ అయితే ఇట్లా తెగిపోయింది మొత్తం, అటు సైడ్ ఇటు సైడ్ తెగిపోయి అలా ఊసి కింద పడ్డదంట. అన్న చెక్ చేస్తూ ఉండు ఇక. నాకు తెలిసి అయితే అది ఎలకలు ఎలకలు ఉంటాయి కదా, అవి అయితే కొరుకుతాయి. చూపిస్తా వైరు కూడా చూసిరు కదా, ఇది వైరు. అన్న అయితే రీల్స్ చేస్తావా అంటుండు. మన రీల్స్ కాదు ఛానల్ అని చెప్తే జర క్లారిటీ బ్రో అంటుండు. చూపిద్దాం ఇంకేం మనకి ఇంకా ఏం ఏమేమి దొరుకుతుందో చూద్దాం. ఇది కూడా తిప్పేసిండు. ఇక్కడ మనం మొత్తం ప్లగ్ లైన్ తీసేసిండు. ఆయన కష్టమైన పడుతుండు, దాన్ని సాల్వ్ చేసి చేయాలి. చేసి రోజు అయితే బయటికి వెళ్తాం. మేము పండుగను చూసి మొత్తం అయితే వర్షం అయితే వచ్చేసింది. వర్షం ఉంది, మొత్తం తగ్గిపోయింది, ఇప్పుడైతే లేదు. ఇక్కడైతే అప్సర్సింగ్ అయితే నేను పక్క బండ్లు అయితే మొత్తం వైరింగ్ మొత్తం ఇది పైప్ అయితే తీసేసిండు. తీసేస్తే మొత్తం తెగిపోయింది వైర్ అయితే మొత్తం ఇలా చీకిపోయి ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా గుంజంగానే వచ్చేసింది మొత్తం అయితే ఇట్లా అంతా ఇదే. ఇంకా ఇదంతా తీస్తే చాలా వెళ్తుందంట.
మొత్తం మీద అంటే ఏంది, ఎందుకు నీ ఇవన్నీ ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా సినిమాలు.
దానివల్లనే మన ప్రాబ్లం వచ్చింది. మన రన్నింగ్లో బండి ఆగుతుంది కదా, ఆగి ఆన్ అవుతుంది కదా, వైరింగ్ ప్రాబ్లం అంట. ఇది ఇంకా తీస్తే మనకి ఇంకెంత బయట పడుతుందో చూడాలి, చూద్దాం.
వైర్లు కట్ చేసి అయితే జాయింట్ చేసిండు, జాయింట్ చేసి పెట్టేసిండు.
క్లాప్స్ బా.
ఆ పైపు కొట్టి టేపు కొట్టి మన లోపల అయితే పెట్టేశాడంట. అండ్ వైర్లు జా చిన్న చిన్న వైర్లు అయితే తెచ్చుకుండు. ఆ వీటితోనైతే జాయింట్ చేసిండు. అన్నీ అయితే ఇట్లా అయితే కట్ అయిపోయినాయి, ఇట్లయితే కట్ అయిపోయినాయి. ఇదంతా అదే ఎండకెండి వాన తడిచి రాళ్ళకు అది ఇది వేయంట, అట్లా అవుతాయి అంట వైర్లు. చాలా బండ్లకి అవుతాయి అంట. పీకప్ పడిపోతుందంట, ఆర్పిఎం లేవదంట, అన్ని మైలేజ్ పడిపోతుందంట, అన్నీ దీనివల్ల అంట. చెప్పాలంటే ఇప్పుడు మనకు ట్యాబ్ పెడితే తెలుస్తుంది మళ్ళీ. ఆ లైట్ కూడా వచ్చేదంట దీనివల్ల. మెయిన్ మెయినే కట్ అయిపోయినాయి అంట చెప్తున్నా బ్రో అయితే.
ఇలా ఐదో రోజు షోరూంలో పెట్టి అయితే ఇంతవరకు మళ్ళీ బండి బిల్లు బిల్ చేయనన్నా డబ్బులు కట్టి వెళ్ళిపోతా నేనంటే వాళ్ళు ఇలా వినాయక చవితి ఉంది కదా, వినాయక చవితి మధ్యలో నిమజ్జనం ఉందట. వాళ్ళ పూజలు అవన్నీ అయితేనే పట్టించుకోలేరు అసలే. బండి షోరూమ్ బండి పని చేయనన్నా కూడా మూడు నాలుగు సార్లు అలా చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు బిల్లు చేయనా కూడా అలా చుట్టూ తెప్పించుకుంటారు. సర్లే చూద్దాం ఇంకెంత ఎంతవరకు అవుతుందో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇన్న కూర్చున్న వాళ్ళ కోసం వెయిటింగ్. మనకు టైం కూడా నో ఎంట్రీ టైం అయిపోయింది, బయటకు వెళ్ళిపోవచ్చు, లోడికి వెళ్ళిపోవచ్చు. అది చూస్తా ఉన్నా అలా చుట్టూ తిరుగుతూ ఉన్నాయా తినైతే. అవి నిమజ్జనం ఉందంటే అది ఏందో అన్నదానం అలా అయినా ఉన్నాయి ఈడైతే.
చూసారు కదా మన పని మొత్తం షోరూంలో అవుతుంది. ఇలా కూడా బెల్లు చేసి రెడీ చేసి అక్కడైతే ఇచ్చేసారు. మళ్ళీ లైట్లు వస్తున్నాయి మళ్ళీ మీటర్ బోర్డులో అయితే కింద అయితే ఉండు. మళ్ళీ బండి చెల్లె నుంచి అయితే బయట తీపిచ్చారు. కింద అయితే మళ్ళీ చెక్ చేపిస్తున్నా, ట్యాప్ పెట్టినా కూడా సాల్వ్ కావట్లేదు అది. కింద అన్న అయితే కూర్చుండు, మళ్ళీ ఎలక్ట్రీషియన్, ఆయన పేరు అనిల్ అంట, అనిల్ కుంబ్లే అక్కడైతే ఉన్నాడు కదా. చూసారుగా బస్సు పంజాబ్ బండి ఇది. మనకు ఇక్కడ పంజాబ్ బండ్లు అయితే చాలా బాగుంటాయి చూస్తానికైతే. ఏమైతే చూద్దాం.
ఇంతకుముందు అయితే డీజిల్ మూత అయితే స్లిప్ అవుతుంది, అందుకే కొత్త డీజిల్ మూత తీసుకొని అయితే ఫిట్ చేపిస్తున్నా బ్రోతో. ఎలక్ట్రీషియన్ అంటే బ్రో అయితే ఆ ఎలక్ట్రీషియన్ కానీ బ్రో అయితే ఆ డీజిల్ మూత ఫిట్ చేస్తలేదు, చూపిస్తే అట్లా ఫిట్ చేస్తున్నా నేనైతే.
అయితే మన బండి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది.
మీ నడక వావ్ నైస్.
కంప్లీట్ అయిపోయినాక బయటకి అయితే వచ్చేసిన, గేట్ పాస్ ఇచ్చేది. మనకి బిల్లులు రాలేదు, బిల్లులు అయితే ఒక అర్ధ గంట టైం పడుతున్నాడు, అందుకే ఈడ ఆగిన. ఇప్పుడు మనకు నో ఎంట్రీ. ఇప్పుడు మనకు ప్రగతి ఉంది కదా, అక్కడైతే మనకు లోడ్ అయితే ఉందంట, బస్తా లోడు స్టేడియంకి. ముందుగా బిర్లా సిమెంట్కి ఆడికే ఉందంట, ఆడికైతే వెళ్ళిపోవాలి. ఇంకో ముచ్చట ఏంటంటే మా బావ అయితే లేడు, ఊరికైతే వెళ్ళిపోయిండు. ఆయన వస్తాడా రాడా చూడాలి, చూసి వెళ్ళిపోవాలి. నైట్ పోతే రేపు మార్నింగ్ అయితే మన నైట్ నైట్ చేస్తారు. ఈ నుంచి అయితే నైట్ టెన్ థర్టీకి లెవెన్కి అయితే బయలుదేరుతా. చూద్దాం ఆడ అవుటర్ ఎక్కాలో మనం ఎట్లా ఎక్కాలో చూడాలి. లేదంటే ఈ నుంచి మన దులపల్లి నుంచి రైట్ కొడితే స్ట్రైట్ పోతే మన గండి మైసమ్మ నుంచి కూడా పోవచ్చు, అది స్ట్రైట్గా అవుటర్ మీకు అవసరం లేకుండా కూడా. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. బిల్లు వచ్చేసి అయితే ఐదు వేల ఐదు వందల ఆరు రూపాయలు అయింది బిల్లు. మనకు అది డీజిల్ది ఉంటుంది కదా, ఆ డీజిల్ క్యాబ్ కూడా తీసుకున్నాం. దానికి వచ్చేసి అయితే ఒక దాని రేట్ ఏంటంటే దాని క్యాబ్కే పదహారు వందలు అంట.
ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
షోరూమ్ అట్లా ఉంటుంది. గిత్త పనిముట్టు కూడా బాగానే ఉంటుంది. రేటు రెండు వేలు పైగా ఉంటుంది. కానీ ఇది ఫ్రెండ్స్ మన ఆటోమొబైల్ షాప్లో అయితే అది క్యాప్ అయితే ఎంత ఉంటుంది చెప్పిన ఐదు వందలు ఆరు వందల రూపాయలు ఉంటుంది. మన travelling video unload loading position ఎట్లుందో చూపిస్తా. లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం. ఇప్పుడు అయితే మన బండి అయితే లోడ్ చేస్తున్నాం. టైం వచ్చేసి అయితే లెవెన్ థర్టీ అవుతుంది. అయిపోయింది ఆల్రెడీ లోడ్ అయితే. మూడు మాలు అయితే వేసేసారు. ఇదొక మాలు, ఇదొక మాలు, ఇదొక మాలు, అది వెనక సైడ్ అయితే ఆల్రెడీ ఎక్కువ అయిపోయింది. పట్ట కడతారేమో, ఇంకా రావాలంట, పచ్చిస్ బెండల్స్ రావాలంట. అయితే ఎన్ని పెట్టారు పట్ట వేసుకో అంటారు. ఇంతకుముందు అయితే మబ్బు బాగా పట్టి ఉండే, వర్షం వచ్చేటట్టు ఉండే. ఇప్పుడైతే ఎండ దబాంచి కొడుతుంది. ఇది రేస్ కంపెనీ పొజిషన్. మొత్తం జామ చెట్లు ఉన్నాయి ముందు. ఇది సెక్యూరిటీ రూము, మనకు మెయిన్ గేటు. మొత్తం రేకుల షెడ్లో తయారవుతుంది మాల్ అయితే. ఆ కార్ అయితే ఆ ఓనర్దంట,
ఏ బిడ్డ ఇది నా అడ్డా.
The building ఉంటుంది కదా కంపెనీ ఓనర్దంట. రన్నింగ్లో అయితే మనకు లోడ్ అయిపోయింది, పట్ట కట్టుకున్నాం. రన్నింగ్లో అయితే వీడియో తీయలేను, చీకటి అయిపోయింది అప్పటికే మనది. ఇక్కడికి సెవెన్ అయింది కంపెనీ దగ్గర. స్టేడియం ఇక్కడ మన ఒక మాల్ అయితే అన్లోడ్ అయిపోయింది. ఇంకా రెండు మాలు ఉన్నాయి. కాంట పెట్టుకొని అయితే ఇంకా మాల్ అన్లోడ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ కాంట కూడా పెట్టుకోవాలి. మూడు సార్లు పెట్టుకోవాలి కాంట అయితే. ఒకసారి అయితే అయిపోయింది, ఇంకా రెండు సార్లు ఉంది మనకు. ఇలా నాలుగు పాయింట్లు ఉంటాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ ఉంటాయి. మనకి ఇప్పుడు సెకండ్ పాయింట్లో పెట్టుకున్నారు. పోయి వాళ్ళు వచ్చి మళ్ళీ దింపేస్తారు. మళ్ళీ అయిపోయాక మళ్ళీ పోవాలి. ఈ నుంచి అయితే రైట్ రైట్ పోవాలి. పెద్ద కంపెనీ, చాలా పెద్దగా ఉంది. మనకి ఇలా బిర్లా సిమెంట్ తయారవుతుంది, అల్ట్రాటెక్ తయారవుతుంది. రెండు రెండు మాలు ఉన్నాయి ఇలా అయితే. రెండు కంపెనీ చాలా పెద్దగా ఉంది చూస్తానికి అయితే. తాండూరులో పెండ కంపెనీ ఉంది కదా, దీంట్లో అయితే సగం కూడా లేదు,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అట్లా ఉంది కంపెనీ అయితే. చూడండి ఎన్ని ఎన్ని ప్లాన్లు ఉన్నాయో. లోడింగ్ చాలా ప్లాన్లు అవుతుంది, నాలుగు ప్లాన్లు అవుతుంది. ఇక్కడైతే లెఫ్ట్ మైల్, ఇది రెండో పాయింట్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ ట్యాంకర్లు అన్లోడ్ అయితే చూడండి. ఇక మనం ఈ నుంచి రైట్ తీసుకొని లెఫ్ట్ మనకు రివర్స్ వెళ్ళిపోవాలి. ఈ నుంచి రైట్ బండి అయితే అన్లోడ్ పాయింట్లు అయితే పెట్టేసినాం. మనకు ఇట్లా ఇస్తారు, మనకు మన బండి ఫోటో అయితే వస్తుంది మన కాంటాక్ట్ స్లిప్ మీద అయితే. మన పేపర్లో ఇంకా రిసీట్ అయితే ఇది ఇస్తారు, ఈ పేపర్ ఇస్తారు, అన్ని పేపర్లు తీసుకుని అయితే. ఇదే ఫ్రెండ్స్ ఆల్రెడీ సిమెంట్ బస్తాలు. మన బండ్లు అయితే రెండు అయితే వేసారు. మనకు షూ కూడా ఉండాలి ఇలాగైతే కంపెనీలకి అయితే. మన బండి మొత్తం ఇలా మొత్తం సిమెంట్ సిమెంట్ ఉంటుంది. బండి మొత్తం ఆగమం అయితే బుడద బుడద అయితే ఇలా వస్తే. చూడండి మాల అయితే ఇది ఉంది, ఇలా అయితే దింపాలి ఇప్పుడు. ఇలా సగం దింపితే రెండో నెంబరు.
ఇలా సగం దింపితే ఏం దింపుతారో చూడాలి. అయితే మన బండి అన్లోడ్ అయిపోయింది. అన్లోడ్ అయిపోయి అయితే తాండూరుకి అయితే వెళ్ళిపోతున్నాం. మనకు పెన్నా సిమెంట్ ఉంది కదా, అక్కడికైతే వెళ్ళిపోతున్నా. ఈ కర్ణాటక స్టేడియం నుంచి అయితే మనకు తాండూరుకి అయితే షార్ట్ కట్ రోడ్ ఇది, సింగిల్ రోడ్డు. రెండు బండ్లు రెండు బండ్లు కూడా పాస్ అవ్వవు లారీలు అయితే. ఒక డౌన్కి దిగాలి, ఒకటి వెళ్ళిపోతుంది అట్లా. మనకు ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. ఒక్కనైతే ఉన్నా బండ్లు అయితే ఇప్పుడైతే మా బావ లేవు, ఎవరు లేరు, ఇంటికి వెళ్ళిపోయిండు. పోయి పోయి డీజిల్ కొట్టించుకోవాలి, అంటే లోడ్ అయినా కొట్టించుకోవాలి. మనకు లోడ్ ఏ టైం అవుతుందో ఏమో చూడాలి. తినలే మధ్యాహ్నం, అందుకే సాయంత్రం అవుతుంది టైం అయితే. మధ్యాహ్నం ఏమైనా ఆపుకొని తినాలి అంటే బయట తినాలి. ఇప్పుడు ఆ బస్సు వస్తుంది కదా, ఒక బండి అయితే రోడ్డు దిగాలి. ఆ బస్సు దిగింది. బండిలో తాగుతాను, వాటర్ కూడా గియ్య ఉన్నాయి. నైట్ లోడ్ అయింది కాబట్టి దబ్బా వచ్చిన, అందుకే నీళ్ళు కూడా ఎడ పట్టుకోవాలి. వాటరు గయ్య ఉన్నాయి. ఇప్పుడు మనకి ఏమైనా వాటర్ ప్లాంట్ ఉంటే పట్టుకోవాలి. ఇక్కడ చూస్తారు కదా, వీళ్ళు పెసాలు ఇవి రోడ్డు మీదనే పోసిరు. మనం ఇది ఉన్నది చిన్న రోడ్డు, రోడ్డు మీద పోసిరు.
నాకు కూడా ఏం అర్థమైతలేదు సార్, అసలు మేము హైదరాబాద్ ఎందుకు వచ్చినామో అర్థమైతలేదు నాకైతే.
ఇట్లా చేస్తారు చూడండి. ఒక్కోసారి యాక్సిడెంట్స్ అయితే అట్లా ఉంటే సింగిల్ రోడ్డు కదా. లోడ్ అయిపోయింది. అంబుజా పీపీసీ మియాపూర్ గోదాంకి అయితే లోడ్ అయిపోయింది. ఈ నుంచి అయితే ఇప్పుడు హైదరాబాద్కి అయితే వెళ్ళిపోవాలి. టైం వచ్చి అయితే త్రీ అవుతుంది. వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేసేద్దాం. మన వీడియో అయితే చాలా లెంత్ అయిపోయింది. వీడియో ఇప్పుడు మనకు తాండూరుకి వెళ్ళి గ్రీస్ కొట్టియాలి. మనకు ఇంకా వెల్డింగ్ ఉంది, వెల్డింగ్ పెట్టించుకొని ఇంకా గ్యాస్ అవన్నీ నింపించుకోవాలి. చిన్న చిన్న పనులు చేసుకొని అయితే మళ్ళీ హైదరాబాద్కి అయితే వెళ్ళిపోతా. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే చూసినట్లయితే తక్కువలో సబ్స్క్రైబ్ చేసుకొని మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మనకు బెల్ అనేది ఆన్లో పెట్టుకుంటే మనకు నోటిఫికేషన్ అయితే వస్తుంది మన వీడియో అయితే. Please to subscribe. Bye friends.